Janasena ఎన్ని స్థానాల్లో గెలుస్తుంది? ఇప్పుడు అందరిలోనూ ఇదే చర్చ. ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసిన జనసేన ఎన్ని గెలవచ్చు? తక్కువ సీట్లు తీసుకున్నందుకు పవన్పై విమర్శలు గట్టిగానే వచ్చాయి. దానికి బదులుగా ఎన్ని గెలుస్తామనేదే ముఖ్యమని పవన్ బదులిచ్చారు. అందుకే ఇప్పుడు ఎన్ని గెలుస్తారంటూ అందరూ చర్చించుకుంటున్నారు. జనసేన గెలిచే స్థానాల నంబర్పై కూడా బెట్టింగులు గట్టిగా నడుస్తున్నాయి. అందుకే అందరూ ఇప్పుడు జనసేన ఏ స్థానంలో గెలుస్తుంది, ఎక్కడ ఓడిపోవచ్చు అని లెక్కలేస్తున్నారు. ఫస్ట్ పవన్ పోటీ చేసిన పిఠాపురం అయితే డ్యామ్ షూర్ అనే చెప్పాలి. మెజారిటీ లెక్క తప్పితే గెలుపు సమస్య కాదిక్కడంటున్నారు. తర్వాత కాకినాడ రూరల్లో పంతం నానాజీ, తాడేపల్లిగూడెంలో బొలిశెట్టి శ్రీనివాస్ గ్యారంటీ అంటున్నారు. ఇక అవనిగడ్డలో మండలి బుద్ధప్రసాద్ కూడా గెలుస్తారని ప్రచారం జరుగుతోంది. రాజోలులో దేవా వరప్రసాద్ గెలుపు బాటలో ఉన్నారని చెప్పుకుంటున్నారు. ఉంగుటూరులో ధర్మరాజు గెలుస్తారంటున్నారు. భీమవరంలో కూడా జనసేనదే గెలుపంటున్నారు. నర్సాపురంలో కూడా బొమ్మిడి నాయకర్ కూడా గెలుపు బాటలో ఉన్నారంటున్నారు. తర్వాతి స్థానాల్లో రాజానగరం, నిడదవోలు ఉన్నాయి. ఇక్కడ గెలుస్తారని అంటున్నా టఫ్ ఫైట్ అంటున్నారు. నెల్లిమర్ల, పోలవరం, పాలకొండ స్థానాల్లో కష్టమే అంటున్నారు. ఇక రైల్వే కోడూరు అయితే ఓడిపోతారని చెబుతున్నారు. తిరుపతిలో మాత్రం ఆరణి గెలుస్తారని అంటున్నారు. పి గన్నవరంలో కూడా కష్టమే అంటున్నారు. ఇక విశాఖలో పోటీ చేసిన అనకాపల్లి, పెందుర్తి, యలమంచిలి, విశాఖ సౌత్లో కూడా జనసేనదే గెలుపంటున్నారు. కానీ విశాఖ సౌత్లో టఫ్ ఫైట్ అని కూడా అంటున్నారు. తెనాలిలో నాదెండ్ల మనోహర్ కూడా గెలుపు బాటలోనే ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. మొత్తం మీద పదమూడు స్థానాల్లో గ్యారంటీ గెలుపు అనుకుంటే ఐదు స్థానాల్లో టఫ్ ఫైట్ నడిచింది. మూడు స్థానాలైతే ఓడిపోయే అవకాశం కనపడుతోంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.